ఈరోజు ఇక్కడ పరిస్థితి చూస్తుంటే తెలంగాణ సామాన్య ప్రజలకు కానీ ఇక్కడ కొంత డిఫరెన్సెస్ అనేది కనిపిస్తూ ఉంది.
అందరికీ నమస్కారం. నేను మీ maddimadugumunirathnam. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజు నుండి అప్డేట్లో భాగంగా
tirumalatirupatidevasthanam నూతన చైర్మన్ మరియు TV5 అధినేత అయిన బిఆర్ నాయుడు గారు అతని ఎక్స్ అకౌంట్ వేదికగా తెలంగాణ బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులని ఉద్దేశించి కఠిన నిర్ణయాలను ప్రకటించారు. ఆ విషయంలో భాగంగా మాట్లాడుతూ తిరుమల కొండపై ప్రశాంతతను దెబ్బతీసేలా ఎవరూ రాజకీయ వ్యాఖ్యలు చేసినా సహించేది లేదని, తిరుమల అనేది పవిత్ర పుణ్యక్షేత్రమని, ఇది రాజకీయ వేదిక కాదు, ఎవరు రాజకీయంగా తిరుమలను వేదికగా చేసుకున్నా కూడా చర్యలు తప్పవని గతంలోనే హెచ్చరించడం జరిగిందని, తిరుమల పవిత్రతను కాపాడే విషయంలో ఎక్కడా కూడా వెనకడుగు వేయకూడదని మా పాలక మండలి మొదటి సమావేశంలోని ప్రత్యేక ఎజెండాగా ఈ విషయాన్ని చర్చించి నిర్ణయం తీసుకున్నామని, కాబట్టి తెలంగాణకు చెందిన ఒక నేత తిరుమల వేదికగా రాజకీయ వ్యాఖ్యలు చేయడాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నట్లు, అతనిపై చర్యలకు కూడా ఆదేశిస్తున్నట్లు తెలియజేశారు. చూద్దాం ఎలాంటి చర్యలు దేవస్థానం చైర్మన్ తీసుకుంటారో వేచి చూద్దాం.
ఆంధ్ర ప్రాంతంతో ఉన్న ఒకే ఏకైక సంబంధం తిరుపతి. తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డ తిరుపతిలో తలనీలాలు సమర్పించుకోవాలి, మొక్కుకోవాలనేది. రెండు రాష్ట్రాలు కలిసి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఇది ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఒకే విధంగా ఉండేది. రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత డిఫరెన్సెస్ లేకుండా ప్రజలను కలిపిన దానిలో మా ప్రభుత్వంతో పాటు తిరుపతి దేవస్థానం TTD పాలక మండలి కూడా, ఎందుకంటే ఏర్పడిన తర్వాత ఎలాంటి డిఫరెన్స్ లేకుండా దర్శనాలు అన్నీ జరిగినాయి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, తర్వాత జగన్ గారు వచ్చిన తర్వాత కూడా కొనసాగింపు జరిగింది. కానీ ఈరోజు ఇక్కడ పరిస్థితి చూస్తుంటే తెలంగాణ సామాన్య ప్రజలకు కానీ, తెలంగాణ రాజకీయ నాయకులకు కానీ, తెలంగాణ సంబంధించినటువంటి వ్యాపారవేత్తలకు కానీ ఇక్కడ కొంత డిఫరెన్సెస్ అనేది కనిపిస్తూ ఉంది. ఇది మంచి పరిణామం కాదు. ఎందుకంటే TTD పాలక మండలి అంటే మాకు గొప్ప గౌరవం. దేవుడు, తిరుపతి దేవుడు అంటే మాకు ప్రపంచానికి దేవుడు. ఈ ప్రాంతంలో ఉన్నంత మాత్రం ఈ ప్రాంతం మాది అని దేవుని విషయంలో అనుకుంటే వీల్లేదు. అలా చేస్తే దేవుని కూడా కోపం వస్తుంది. ఒకే మాదిరిగా ఉండాలి తెలంగాణ ప్రజలకు, ఆంధ్ర ప్రజలకు, తెలంగాణ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, ఆంధ్ర నాయకులకు, వ్యాపారవేత్తలు ఈక్వల్గా ఉండాలి. కానీ ఇక్కడ చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది ప్రజలకు, రాజకీయ నాయకులకు కానీ, విఐపీలకు కానీ, మామూలు వాళ్ళకు కానీ, వ్యాపారవేత్తలకు కానీ. భక్తులకు మాత్రం భేదం కనిపిస్తూ ఉంది.
అనుభవజ్ఞుడైనటువంటి ముఖ్యమంత్రి గారు మరి దీన్ని సరిచేయాల్సిన బాధ్యత ఉంది.